ఏం పేరు నీ పేరు?
నా పేరు ఊసే సార్.
ఏ ఊరు మీది?
మాది ఊరే కొండారెడ్డిపల్లి.
కొండారెడ్డిపల్లి. కొండారెడ్డిపల్లి కాడ సాయిరెడ్డి అనే ఆయన ఉన్నాడు కదా, ఆయన తెలుసా మీకు?
అవును సార్, తెలుసు సార్. ఆయన మా అన్న మా ఊరే అంతా ఒకటి. మాదే సర్పంచ్ ఉన్నాడు అప్పుడు, బాగానే ఉన్నాడు ఆయన కూడా. కానీ ఆయన ఎందుకో అట్లా అయింది. కానీ మా సారుల మీద ఏం అలాంటి ఇబ్బంది అయితే లేదు. ఆయనది ఏమో ఆయన బాగా అది అలా జరగకాడి కూడా పోనే లేదు సార్. వీళ్ళు పెద్ద మంచికి మంచిగా ఊళ్ళో దవాఖాన కట్టేసి మంచిగా చేస్తున్నారు వాళ్ళు. చేస్తుంటే ఆయన వాళ్ళ వల్ల లేక వీళ్ళకి మా సార్ ఈ సారుల వీరికి ఒకటి బదనాం చేసింది. కానీ ఆయన వీళ్ళకి సంబంధమే లేదు. అది
అదే రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముళ్ళు నన్ను భయపట్టించారు అది
తమ్ముళ్ళు అది వాళ్ళు ఏం భయపడలేదు సార్. ఆ న్యాయం మాట అది ఉత్త బదనాం చేసారు. కానీ అది అంకలకు వచ్చి చూసిన వాళ్ళు గారు, తొంగి చూసిన వాళ్ళు గారు, అట్లాంటి మనుషులే కాదు వాళ్ళు. వాళ్ళ తన అట్లాంటి బుద్ధులు లేవు. మంచి పనులు చేస్తారు వాళ్ళు, కానీ అట్లాంటి బుద్ధులు లేవు సార్ వాళ్ళు. మంచి పనులు చేసి మన ఊరికి మంచిగా బాగుపడేటికి అందరికీ మంచిగా సమానం మంచిగా చేసారు మాకు. కానీ అట్లాంటి పనులు ఏం లేవు. ఈయన ఏదో ఒకటి బదనాం చేయాలని చేసింది. కానీ మా సార్ ఈ సార్ తప్పు కాదు, రేవంత్ రెడ్డి సార్ తమ్ముళ్ళు తప్పు కాదు.
వాళ్ళకి సంబంధం లేదా?
వాళ్ళకి సంబంధం లేదు సార్, వాళ్ళకి సంబంధం లేదు, ఏలాంటి సంబంధం లేదు. అది
ఇప్పుడు వాస్తవానికి ఆయనకు జాగుందా అక్కడ?
జాగా ఉంది సార్, మస్తు ఉంది జాగా. ఆయన జా వాళ్ళ ఇంటికి జాగా ఉంది ఉడక ఇంత ఇడిచిపెట్టాడు ఉడక.
వెనక్కి జాగుందా ఆయనకు?
ఆ జాగా అది కానే కాదు, ఎందుకంటే అది గౌరవానికి పొలం. అది బావి బొంద ఉంటే ఆ బావి బొందలా దవాఖాన కట్టి అందరి గురించి మంచిగా ఊళ్ళో మంచిగా ఉండాలి అని చేసిండు ఆయన. కానీ ఆయన జాగా గుడక ఇంత ఇడిచిపెట్టారు, ఐదు ఆరు ఫీట్ల జాగా ఉడికి ఇడిచిపెట్టారు మంచిగా.
ఆయన జాగ కాదా కాదని కూడా ఎందుకు ఇడిచిపెట్టింది మరి?
ఆయన ఆ ఊరికే అడిగినందుకు మాకు ఇంత అయ్యాంగా వానికి ఇది అట్లా అంటే ఇది కొంత ఇడిచిపెట్టారు సార్. వాళ్ళు ఉడక ఇడిచిపెట్టారు. అట్లా ఉడక ఏం లేదు, దాని మీద ఉడికే ఏం ఇబ్బంది లేవు సార్.
జాగాకు ఆయనకి ఏం సంబంధం లేదా?
సంబంధమే లేదు సార్, ఈ జాగా గురించి అయితే సంబంధం లేదు.
గారు చనిపోవడము అంటే ఆయనతో మీకు ఎట్లా సన్నిహితం ఉండేది?
మాకు చిన్నప్పటి సంది ఇదే ఊరు మాది, మా ఇద్దరం కలిసే ఉండేది. రోజు వచ్చి ఆఫీస్ కాడ మేము ఇద్దరం కూర్చుంటోళ్ళమే. ఈ ఈ టైం అయిందంటే అందరం మేము ఇలా ఉండి మాట్లాడుకో మంచి చెడు మాట్లాడుకుంటూ కూర్చుంటోళ్ళమే.
అంటే ఆయన చనిపోవడానికి కారణాలు ఏమంటాడు?
ఏ ఆయన మనస్పార్థం ఏముందో, ఇంట్లో పరిస్థితి ఏముందో, కానీ ఆ చిన్న దానికి ఆ గోడ కోరిక అది అయింది. కానీ ఈయన అనవసరంగా లేనివి అది పెట్టుకొని చచ్చిపోయిన ఆయన
గోడ కోసం ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఈయనతో మాట్లాడారు?
అనవసరంగా వాళ్ళతో ఏమన్నా లేదు, మంచిగా ఉండేది. ఏదైనా కానీ ఆయన కలుపుకొనే పోయేది. ఆయన కూడా కమిటీకి నెంబర్ దీంట్లో ఊరి అభివృద్ధి అట్లా ఊరి అభివృద్ధి కొరకు ఎంతో పాటు పడ్డాడు. ఆయన పడ్డాడు, వీళ్ళు పడ్డారు, మంచి జరుగుతుంది. సీఎం మా ఊరికి అయినందుకు మేము ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాము. మా అదృష్టం మాకు మా ఊరి సీఎం అయినందుకు.
కానీ బయట టాకు రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులే ఇలా చేయడం వల్లనే,
ఇంకా ఆయన మనసులో ఏమనో ఏం చేసిండో మా తెలియదు మాకు, కానీ ఎందుకు రాసి ఉండో అని మాకే అర్థమైతే తెలియదు ఇది.
కానీ రాయడం కరెక్ట్ అంటారా? లెటర్ వాస్తవమే అంటారా?
లేదు, వాస్తవం కాదు, లేదు అయితే కాదు.
లెటర్ రాయడం.
ఈరోజు ఒక పక్క చాలా బాధాకరం, మాజీ సర్పంచ్ చనిపోవడం. అది ప్రభుత్వ భూమి. ఈ ఊరికి ముప్పై ఏళ్ళ నుంచి పశువుల దవాఖాన కావాలని పోరాటం చేసింది కూడా ఆ వ్యక్తే. అది ప్రభుత్వ భూమిలో కట్టడం జరిగింది. మన ఊరి సీఎం కావడం వల్ల మన కళ నెరవేరింది. ఈ ఊళ్ళో డెవలపింగ్ కోసం ఆయన చాలా ముందుండి పనిచేస్తున్నాడు సీఎం గారు. సీఎంకు సాయిరెడ్డికి మరణానికి ఏమాత్రం సంబంధం కూడా లేదు. అది ప్రభుత్వ భూమిలో కట్టడం జరిగింది. ఏమైనా ఉంటే ఆయన మాజీ సర్పంచ్ అడ్జస్టింగ్ చేసుకుంటే సరిపోయేది. ఒకవేళ ఆల్రెడీ బాట ఉంది ఆయనకు, తూర్పు ఫేస్కి మంచి రోడ్డు ఉంది, బాట ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ అది ప్రభుత్వం భూమి ఉన్న రోజులు ఎవరైనా వాడుకున్నారు. ఇంకేమైనా కావాల్సి ఉంటే అడ్జస్ట్ చేసి చేస్తుండే ఆయన ఒప్పుకున్నారు. నిన్న ఆరు ఫీట్లు ఎనిమిది ఫీట్లు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాతనే కన్స కన అది కాంపౌండ్ వాళ్ళు కట్టడం జరిగింది. ఒప్పుకోకపోతే కాదు, అందరం ఒక యాభై మంది అరవై మంది ఉన్నారు ఆడ మాట్లాడారు పెద్దలందరూ కలిసి, ఊరు పెద్దలందరూ మాట్లాడే కన్స్ట్రక్షన్ కట్టడం జరిగింది. ఆయన ఒప్పుకున్న తర్వాతనే బునాది తీసి కట్టడం జరిగింది. కానీ ఆయన ఇట్లా చేయడం చాలా బాధాకరం. ఈ మరణానికి ఇది సంబంధం లేదు సీఎం గారికి, సీఎం సోదరులకు ఎట్టి పరిస్థితులు ఏమాత్రం సంబంధం లేదు. ఊరు డెవలపింగ్ కోసం సీఎం గారు ఒకటే మాట చెప్పారు, అందరు మీరు యువకులు ముందుండండి, ఊరు డెవలపింగ్ చేసుకోండి, ఇట్లాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదని కూడా చెప్పిండు. అన్ని విషయాలలో మీరే ముందండు పనిచేయండి అని కూడా చెప్పిండు. ఆ ప్రభుత్వ భూమిలో మనకి ఏదో కావాలంటే కాదు కదా, అది జస్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అయిపోయేది. ఆ మరణానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు.
నా పేరు శ్రీరాములు యాదవ్, కొండారెడ్డిపల్లి మాది. గత ఎంపీటీసీగా కూడా పోటీ చేశాను నేను. అయితే మా మా వ్యక్తి అయిన సాయిరెడ్డి గారు మాజీ సర్పంచ్ అయిన గతంలో మాతోటే పనిచేసిండు. మొన్న ఎంపీ ఎలక్షన్లు అన్ని ఎలక్షన్లలో పా పార్టిసిపేట్ చేసిండు. ఆయన ఇలా చనిపోవడం దురదృష్టకరం. ఆయన ఏజ్ కూడా ఎనభై తొంభై ఏళ్ళకు వచ్చిండు. కొంచెం ముదిమతి తప్పిండు. దానివల్ల మరి ఏ చిన్న దానికి ఆయనకు ఆవేశం వస్తున్నది. మరి ముదిమతి తప్పినాక ఆయన ఏ ఏ రకంగా కొంచెం ఉన్న ఇక్కడ ఉన్న సిచ్యువేషన్లని ఆయన ఏ రకంగా తీసుకున్నాడో తెలియదు. ఇక ఇవాళ రేపు ఎట్లుందంటే యూత్ ఉన్నారు కాబట్టి పెద్దగా పట్టించుకోకపోవడం కూడా జరిగింది. ఇక ఆయన చిన్న చిన్న విషయాలకే అదైపోయి ఈ చేసుకోవడం చాలా దురదృష్టకరం. చాలా మంచి వ్యక్తి, ఇంకా ఆయన ఒక వందేళ్ళు బతడేమనే ఆలోచనతోటి కూడా ఉన్నది మాకు. మంచి వ్యక్తి ఉన్న కాబట్టి మేము కూడా ఆశించినాం ఈయన ఇంకా బా ఇంకెన్నెన్నో చేయాలి. ఆయన మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చిండు. ఎందుకో ఆయన ఈ చిన్న చిన్న మనస్తాపానికి చెంది చనిపోవడం చాలా దురదృష్టకరం. ఆయనని మేము మేము కూడా మర్చిపోలేని స్థితిలో ఉన్నాం. మా ఊరికే ఒక ఈ సీఎంకి సంబంధించిన వాళ్ళు ఆయనతోటి మాట్లాడింది లేదు, ఏం జరిగింది లేదు, ఆయన కనీసం ఆయనని కలిసింది కూడా లేదు. దానికి అలా ఎందుకు అది చేసి అయ్యిండు
ఈ మృతికి సంబంధించింది రేవంత్ రెడ్డి గారు సీఎం బ్రదర్సే అని బయట టాకుంది.
సంబంధించి
దీనికి ఆ రేవంత్ రెడ్డి ఈ మృతికి రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్కి ఏమైనా సంబంధం ఉందా?
లేదు లేదు, దానికి ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు చాలా మంచిగా పిలిచి మాట్లాడేది, ఏ విషయం ఉన్నా కానీ పెద్ద మంచి అని చెప్పి ముందు నుంచి నడిపించే వ్యక్తులు వాళ్ళు. ఆయన్నే ముందుగా చాలా అన్ని విషయాలు ఊళ్ళో విషయాలు అన్ని కలుపుకొని మాట్లాడి ఆయన చెప్పినవే చేసేవాళ్ళు.